ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Telugu పాఠం చూద్దాం, నేర్చుకుందాం. ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం సమానాధికరణ సమాసం అంటే కర్మధారయ సమాసము అందులో భేదాలు రెండవ భాగం గురించి తెలుసుకుందాం. మొదటి భాగంలో మనము ఇందులో ఉన్నటువంటి విభాగాల్లో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము, సంభావనా పూర్వపద కర్మధారయ సమాసముల గురించి తెలుసుకున్నాము. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థం కావాలంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతకంటే ముఖ్యమైన విషయం, మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీరు మేము వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీరు వీడియోలు చూడగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా మనం పాఠంలోకి వెళదాం. సమానాధికరణ కర్మధారయ సమాసం భేదాలు మనము ఇప్పుడు ఇందులో ఐదవ భేదమైనటువంటి ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉపమానం పూర్వపదంగా ఉండే సమాసం. ఈ ఉపమానం అనేది పూర్వపదంగా ఉంటుంది సమాసంలో కాబట్టి మనకు ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము అంటాము. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము అవుతుంది. అయితే ఉపమానము అంటే పోలిక చెప్పేది పూర్వపదంగా ఉండాలి. పోలిక చెప్పబడడం అనేది ఇక్కడ మనకు పూర్వపదంలో ఉండాలి. విశేష ఉత్తర పదంగా ఉంటుంది. అంటే నామవాచకము విశేషం అనేది మనకు ఉత్తర పదంగా ఉంటుంది, ఉపమానము పూర్వపదంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము అంటాం. కనుక ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము అయ్యింది. ఇందులో సాధారణంగా వంటి అనేది విగ్రహవాక్యంలో వస్తుంది. ఈ యొక్క ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసంలో ఎప్పుడు కూడా చాలా వరకు తరచుగా వంటి అనేది విగ్రహవాక్యంలో వస్తుంది. ఉదాహరణ చూద్దాం. తేనె మాట, తేనె వంటి మాట. ఇక్కడ తేనె అనేది ఉపమానం. ఆ మాట ఎలా ఉందంటే తేనెలాగా ఉందంట. కాబట్టి తేనె అనేది ఉపమానము కాబట్టి తేనె వంటి మాట అయింది. కాబట్టి తేనె ఉపమానము పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము అవుతుంది. ఆ విధంగానే చిగురు కేలు, చిగురు వంటి కేలు, ఆ చిగురులాగా ఉంది కాబట్టి ఆ కేలు దాన్ని చిగురు కేలు అన్నారు. చిగురు అనేది ఉపమానం కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఆ విధంగానే కాటుక పొగలు, ఆ కాటుక వంటి పొగలు, ఈ కాటుక అనేది ఉపమానం ఇక్కడ పూర్వపదంలో ఉంది కాబట్టి ఆ కాటుక వంటి పొగలు అనే విగ్రహవాక్యము చేయడం జరిగింది. కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఆ విధంగానే తర్వాత ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇక్కడ ఏమైతుంది, ఇంతకుముందు ఉపమానము పూర్వపదంలో ఉంది కాబట్టి మనము ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అనుకున్నాము. ఇక్కడ ఉపమానము ఉత్తర పదంలో ఉంటుంది, అంటే రెండవ పదంలో ఉంటుంది. కాబట్టి ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఉపమానం ఉత్తర పదంగా ఉండే సమాసం ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఉపమానం ఇక్కడ ఉత్తర పదంలో ఉంటుంది. ఉపమానం అంటే పోలిక చెప్పేది మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. అది ఉత్తర పదంగా ఉండి విశేషము పూర్వపదంగా విశేషము మనకి ఇక్కడ పూర్వపదంగా ఉంటుంది. కనుక ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం అయ్యిందనమాట. దీనికి ఉదాహరణ చూద్దాము. పాద పద్మము, పద్మము అనేది ఇక్కడ ఉపమానం. పాదానికి పాదం ఎలా ఉందంటే పద్మం లాగా ఉంది. పద్మము అనేది ఉపమానం కాబట్టి పద్మం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఇది ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అయింది. పద్మము వంటి పాదము విగ్రహవాక్యం. ఆ విధంగా చరణ కమలాలు, ఇక్కడ కమలాలు అనేది ఉపమానం. కమలాల వంటి చరణాలు, ఆ పాదాలు కమలాలలాగా ఉన్నాయట ఆ చరణాలు. కాబట్టి ఇది కమలాలు అనేది ఉత్తర పదంగా ఉంది కాబట్టి ఉత్తర పద ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసము ఇది అవుతుంది. ఆ విధంగానే నరకేసరి, కేసరి వంటి నరుడు, కేసరి అనేది ఇక్కడ ఉపమానము. అతడు సింహంలాగా కేసరిలాగా ఉన్నాడు అని చెప్తున్నాడు కాబట్టి నరకేసరి అనేది సమాసం ఏంది. కేసరి ఉత్తర పదంగా ఉంది కాబట్టి ఉపమానం ఇది ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. ఆ విధంగా ముఖ కమలము, కమలము వంటి ముఖము, ఆ ముఖము కమలము లాగా ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడ కమలం అనేది ఉత్తర పదంగా ఉంది కాబట్టి మనకు ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసము అవుతుంది. ఇది ముఖారవిందము, అరవిందము వంటి ముఖము, సగము విరిసినటువంటి పువ్వులాగా ముఖము ఉంది అని చెప్పి చెప్తున్నాడు ముఖారవిందము అని. కాబట్టి ఇది అరవిందము అనేది మనకు ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఇది ఈ ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము అవుతుంది. ఆ విధంగానే అవధారణ తర్వాత అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం, దీన్నే మనం రూపక సమాసం అని పిలుస్తూ ఉంటాం. అదే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, దీన్ని మనము సహజంగా వ్యవహారంలో రూపక సమాసం అని పిలుస్తూ ఉంటాము. అవధారణ అంటే నిర్ధారించడం, ఇది అని నిర్ధారించడమే అవధారణ. ఇలా నిర్ధారింపబడిన పదం పూర్వపదము మందుండి ఏదైతే నిర్ధారిస్తామో అది పూర్వపదం మందుంటే అవధారణ పూర్వపద కర్మధారయం అవుతుంది. ఈ తర్వాత నామవాచకం ఉంటే అది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. దాన్ని అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. అంటే పూర్వపదంలో నిర్ధారింపబడిన పదం ఉండాలి, తర్వాత నామవాచకం ఉండాలి సమాసంలో. అంటే పూర్వపదంలో నిర్ధారించబడిన పదంతో పాటు ఉత్తర పదంలో నామవాచకం ఉంటే అది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. దీన్నే మనము సాధారణంగా వ్యవహారికంలో రూపక సమాసం అని కూడా అంటాం. దీన్నే మనం రూపక సమాసం అంటాం. రూపకం అంటే ఆరోపించడం అనే అర్థం. అంటే ఉపమానము యొక్క ధర్మాన్ని ఉపమేయమునందు ఆరోపించి చెప్పడం అన్నమాట. అంటే అభేదం చెప్పడం, ఉపమానానికి ఉపమేయానికి అభేదం చెప్పడం కూడా రూపక సమాసమే అవుతుంది. అంటే ఉపమానం యొక్క లక్షణాలన్నీ కూడా ఉపమేయంలో చూపించడం. ఉదాహరణకి ఎలా అంటే మనం ఒక నల్ల గోడ పైన ఒక తెల్ల సున్నం వేసామనుకోండి, అంటే ఆ గోడ యొక్క లక్షణం ముందు ఏ లక్షణం ఉంది, దానికి నలుపు రంగు ఉంది, తర్వాత తెలుపు రంగు వేసినాం కాబట్టి తెలుపు రంగు ఆరోపించడమే దానిపైన. ఆ విధంగా ఆరోపించడమే రూపకం. అంటే దాని రూపును మార్చేస్తున్నాం, దాని సొంతంగా ఒక రూపు ఉన్నప్పటికీ ఆ రూపు కాదని చెప్పి ఇంకో రూపు చెప్తున్నాడు. దీన్ని మనం అభేదం చెప్పడం అని అంటాము. భేదం ఉన్నప్పటికీ కూడా లేకుండా చెప్పడం అని కూడా అంటాము. అంటే ఒక దాని యందు మరొక దాని ధర్మాన్ని ఆరోపించడం, దీని యందు లేని వేరే దాని లక్షణం ఉన్నట్లుగా చూపించడం. ఆ తెలుపు గోడలో నలుపు లేదు, కానీ మనం నలుపు రంగు వేయడం వల్ల ఆ గోడకు నలుపు రంగు వచ్చింది. కాబట్టి అంటే లేని లక్షణాన్ని అందులో వేరే లక్షణాన్ని ఉన్నది లేనిది ఉన్నట్లుగా చూపించడం ఈ యొక్క ఆరోపము అవుతుంది. అంటే భేదం ఉన్నా లేనట్లుగా చూపించడం. తెలుపు వేరు నలుపు వేరు, కానీ ఆ తెలుపు పైన నలుపు వేసి నలుపు అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేనట్లుగా చెప్పడమే రూపకం అవుతుంది. దీనిలో సహజంగా అనేడు అనే పదం విగ్రహవాక్యంలో వస్తుంది. నిర్ధారించడం అంటే అనేడు అనే పదం ద్వారా నిర్ధారిస్తాను. నిర్ధారింపబడడం అని చెప్పాం కదా, అవధారణ అంటే ఆ అనేడు పదం ద్వారా మనము నిర్ధారించడం జరుగుతుంది. ఉదాహరణ చూద్దాం. విద్యాధనం అంటే విద్య అనేది ధనము, ధనము వేరు విద్య వేరు, ధనము యొక్క లక్షణము వేరు, ధర్మం వేరు, విద్య యొక్క ధర్మం. కానీ ఇక్కడ విద్యనే ధనముగా అని చెప్తున్నాడు. అంటే ఈ రెండింటి మధ్యలో భేదం ఉన్నా అభేదంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ విద్య ఉంది. ఆ విధంగానే సంసార సాగరం, సంసారం అనేది సాగరము, సంసారం అనేది సాగరము, సంసారము వేరు సాగరము వేరు, కానీ రెండింటి మధ్య అభేదం చెప్పడం జరుగుతుంది. భేదం ఉన్నా లేనట్టుగా చెప్తుంది. దాంతో పాటు సాగరం యొక్క ధర్మాన్ని సంసారం పైన ఆపాదించడం జరుగుతుంది. ఆ విధంగా ధనం యొక్క ధర్మాన్ని విద్య పైన ఆపాదించడం జరుగుతుంది. విద్యా ధనం, విద్యాధనం. ఇక్కడ విద్య అనేది ధనం అంటున్నాం. అంటే విద్య అనేది విద్యకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, ధనానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఇక్కడ ఏం జరిగింది, విద్యకున్న ధర్మాలన్నీ కూడకంగా విద్య ఉన్న ధర్మాల పైన ఈ ధనం యొక్క ధర్మాన్ని ఇక్కడ ఆరోపించడం జరిగింది. కాబట్టి అది విద్య అనేది ధనమైంది. విద్యకు ధనానికి భేదం లేకుండా చెప్పడం జరిగింది. విద్య వేరు ధనం వేరైనప్పటికీ కూడా ఆ రెండింటి మధ్యలో అభేదం చెప్పి విద్య అనేది ధనం అని చెప్పి విద్యకు ధనానికి అభేదం చేసి రెండింటిని సమానం చేయడము, విద్యపై ధనం యొక్క ధర్మాన్ని ఆరోపించడం జరిగింది. ఆ విధంగానే సంసార సాగరం, సంసారము వేరు సాగరము వేరు. ఇక్కడ ఏం చేశారు, సాగరం యొక్క ధర్మాన్ని సంసారం పైన ఆరోపించి రెండింటి మధ్యలో అభేదం చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అవధారణ అనేది ఇక్కడ అనేది అనే ద్వారా అవధారణ చేస్తున్నాము, నిర్ధారిస్తున్నాము. ధనమే విద్య అని చెప్పి సాగరమే సంసారం అని చెప్పి నిర్ధారిస్తున్నాము. కాబట్టి ఇవి ఈ మనకు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. దీన్నే మనం రూపక సమాసం అని కూడా పిలుస్తాము. ఆ విధంగానే కోపాగ్ని, కోపం అనడి అగ్ని, ఈ అగ్ని యొక్క ధర్మాన్ని కోపం పైన ఆరోపించడం జరిగింది. కోపం అంత అగ్నిలాగా మండిపోతుందని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా రూపక సమాసమే అవుతుంది, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. ఆ విధంగానే గానామృతము, ఆ గానం ఎలా ఉందంటే అమృతములాగా ఉందట. అంటే అమృతం యొక్క ధర్మాన్ని గానము పైన మనము ఆరోపించడం జరిగింది కాబట్టి రెండింటి మధ్యలో భేదం ఉన్నప్పటికీ ఆ భేదం చెప్పడం వల్ల ఇది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసమైంది. దీన్ని మనం రూపక సమాసం అని కూడా పిలుస్తూ ఉంటాము. హృదయ సాగరము, సాగరం వేరు హృదయం వేరు, కానీ సాగరం యొక్క ధర్మాన్ని హృదయం పైన ఆరోపించడం జరిగింది కాబట్టి హృదయం అనేది సాగరం అని విగ్రహవాక్యం చేశాము కాబట్టి ఇది కూడా అవధారణ పూర్వపద కర్మధారయ సమాసమే అవుతుంది. అంటే రెండు ఉపమానమునకు ఉపమేయమునకు భేదం ఉన్నా లేనట్లుగా చెప్పడమే మనకి ఇక్కడ రూపక సమాసం, అదే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. మీరు ఇది బాగా గుర్తుకు పెట్టుకోవాలి. భేదమున్నా లేనట్లు చెప్పడం గుర్తుకు, దాంతో పాటు ఆరోపించడం, ఉపమాన ధర్మాన్ని ఉపమేయం పైన ఆరోపించడమే మనకు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము అవుతుంది. ఈ విధంగా మనకు కర్మధారయ సమాసంలో మనము రకాలు భేదాలన్నీ కూడా చెప్పుకున్నాము. 1, 2 వీడియోలన్నీ కూడా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసారు కాబట్టి దీన్ని లైక్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలపండి. మీ సందేహాలను కూడా కామెంట్ల రూపంలో తెలపండి. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ ఇలాంటి వీడియోలు మేము మరిన్ని చేయాలంటే ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ల ద్వారా అందరికంటే ముందుగా మా వీడియోలు చూడండి. మీ మిత్రులకు కూడా Telugu పాఠం చూద్దాం నేర్చుకుందాం యూట్యూబ్ ఛానల్ గురించి తెలిపి వారిని కూడా సబ్స్క్రైబ్ చేయించండి. తెలుగు పాఠము ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తెలుగు పాఠం చూద్దాం నేర్చుకుందాం. స్వస్తి. సర్వం శ్రీ కాళికాదేవి సమర్పణ వస్తు.